Hello all, welcome back to my channel. So చాలా రోజులు అయింది కదా వీడియో చేసి, అందులోనూ మీషో వీడియో. సో ఇప్పుడైతే మీషోలో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ అప్డేట్ గురించి నేను చెప్దామని అయితే వీడియో చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. సో నేను డెఫినెట్గా అయితే నేను రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అయినా సరే రిప్లై అయితే డెఫినెట్గా ఇస్తాను అనమాట. అలాగే కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. And please do support my channel. So వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో ఏంటి అంటే రిటర్న్లెస్ రీఫండ్ పాలసీ అనేది కొత్తగా అప్డేట్ వచ్చింది మీషోలో. సో ఆ అప్డేట్ ఏంటి అంటే ఫస్ట్ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత అయితే నేను ఒకసారి మీకు ల్యాప్టాప్లో అయితే చూపించేస్తాను అనమాట. సో రిటర్న్లెస్ రీఫండ్ పాలసీ ఏంటి అంటే ఇది మోస్ట్గా కస్టమర్స్కి అండ్ అలాగే సెల్లర్స్కి ఇద్దరికి కూడా బెనిఫిషియల్ లాగా ఉంటుంది. బట్ ఎక్కువగా బెనిఫిట్ ఎవరికి అంటే కస్టమర్స్కి అనమాట. మీషో కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, అది కూడా ట్రస్టెడ్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే బెనిఫిషియల్గా ఉంటుందన్నమాట ఈ పాలసీ. సో ఇది ఏంటి అంటే ఏదైతే కస్టమర్ ఉంటారో ఆ కస్టమర్కి సపోజ్ ఏదైనా డ్యామేజ్డ్ ప్రోడక్ట్ లేదా క్వాలిటీ ఇష్యూస్ ఉండింది, లేదంటే ఇంకా ఏవైనా కారణాల వల్ల మనకి రిటర్న్ ఎలా అవుతుందో ప్రోడక్ట్, సో అలాంటి ప్రోడక్ట్స్ కస్టమర్స్ ఎవరైతే ట్రస్టెడ్ కస్టమర్స్ ఉంటారో వాళ్ళు రిటర్న్ చేయాల్సిన, సపోజ్ వాళ్ళు రిటర్న్ పెట్టేస్తారు వాళ్ళకి నచ్చలేదనో, క్వాలిటీ ఇష్యూస్ అనో, లేదా డ్యామేజ్ అనో, ఇంకా ఏదైనా వేరే వేరే రీజన్స్తోని వాళ్ళు రిటర్న్ పెట్టేసినప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకి రిటర్న్ లెస్ అంటే అది తీసుకోరనమాట. మళ్ళీ రిటర్న్ రిటర్న్ పికప్ చేసుకోకుండా వాళ్ళకి రీఫండ్ అయితే ఇచ్చేస్తుంది మీషో. ఓకే, సో కస్టమర్స్కి ఇక్కడ బెనిఫిషియల్గా ఉంటుంది. ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, ట్రస్టెడ్ కస్టమర్స్కి మాత్రమే. ట్రస్టెడ్ కస్టమర్స్ అంటే వాళ్ళ ప్రీవియస్ ఆర్డర్స్ ఏవైతే ఉంటాయో అందులో అన్యూజువల్గా వాళ్ళు ఎవరైతే రిటర్న్ ఇవ్వకుండా ఎక్కువగా రిటర్న్స్ లేకుండా ఉంటాయో సో అట్లాంటి కస్టమర్స్కి మాత్రమే ఇట్లాంటిదైతే బెనిఫిషియల్గా ఉంటుందన్నమాట. అలాంటి కస్టమర్స్కి మాత్రమే మీషో వాళ్ళు కూడా ఇలాంటి రిటర్న్లెస్ రీఫండ్ అయితే చేస్తారు. ఓకే, అండ్ నెక్స్ట్ సెల్లర్కి ఎలా బెనిఫిట్ అంటే ఎవరైతే కస్టమ్ ఎవరైతే సెల్లర్స్ తక్కువ ప్రైస్ ప్రోడక్ట్స్ ఎవరైతే సెల్ చేస్తారో సో అలాంటి సెల్లర్స్కి అయితే కొంచెం ఇక్కడ బెనిఫిషియల్గానే చెప్పొచ్చు. ఎందుకు అంటే సపోజ్ నేను ఒక హండ్రెడ్ రూపీస్ ప్రోడక్ట్ సెల్ చేస్తున్నాను అనుకోండి, నాకు అది రిటర్న్ అయినప్పుడు నాకు one eight one seventy to one eighty rupees shipping charge పడుతుంది. సో అప్పుడు నాకు ప్రోడక్ట్ కంటే ఎక్కువగా నాకు అక్కడ లాస్ అనేది బుక్ అవుతుంది అనమాట. సో అలా అవ్వకుండా నాకు కస్టమర్ నాది హండ్రెడ్ రూపీస్ ప్రోడక్ట్ పోయినప్పుడు నాకు రిటర్న్ షిప్పింగ్ అనేది పడదు. ఓకే, కస్టమర్కి రిటర్న్లెస్ రీఫండ్ ఎప్పుడైతే అవుతుందో నా ప్రోడక్ట్ పంపించినప్పుడు ఏ కస్టమర్కి అయితే రిటర్న్లెస్ రీఫండ్ అవుతుందో సో ఆ సెల్లర్ పర్టికులర్ సెల్లర్ ఎవరైతే ఉంటారో ఆ సెల్లర్కి ఓన్లీ ప్రోడక్ట్ కాస్ట్ మాత్రమే లాస్ అవుతుంది, రిటర్న్ షిప్పింగ్ అనేది పడదు.
మనం ఎప్పుడైతే రిటర్న్ షిప్పింగ్ అవుతుందో అప్పుడే కదా మనకి రిటర్న్ ఛార్జెస్ అనేవి పడతాయి. సో అక్కడ షిప్పింగ్ అనేది ఉండదు ఈ రిటర్న్లెస్ రీఫండ్లో, కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడకుండా ఉంటాయి అన్నమాట. ఇది ఎక్కువగా ఈ రిటర్న్లెస్ రీఫండ్ దేనికి ఇస్తారు అంటే తక్కువ ప్రైస్ ఉన్న ప్రోడక్ట్స్కి మాత్రమే ఇస్తారనమాట. ఎక్కువ ప్రైస్ ఉన్న ప్రోడక్ట్స్కి మోస్ట్లీ అప్లికబుల్ ఉండదు, నైంటీ నైన్ పర్సెంట్ అప్లికబుల్ ఉండదు. ఓన్లీ తక్కువ ప్రైస్ ఎవరికైతే ఏ ఏవైతే ప్రోడక్ట్స్ ఉంటాయో ఆ ప్రోడక్ట్స్కి మాత్రమే అప్లై ఉంటుంది. ఎందుకంటే సెల్లర్ కూడా లాస్ అవ్వద్దు కాబట్టి. సో ఇలా అయితే చూస్ చేసుకుంటారు. ఈ పాలసీ ఆల్రెడీ అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది, ఇప్పుడు కొత్తగా మీషోలో అయితే ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఇందులో నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కడ ఉంటుంది అంటే ఈ పాలసీలో ఏదైతే ప్రోడక్ట్ ఎక్కువగా ఉంటుందో, సపోజ్ నాది ఒక ఫైవ్ హండ్రెడ్ ప్రోడక్ట్ నేను పంపించినప్పుడు ఆ ప్రోడక్ట్ కస్టమర్ రిటర్న్ చేస్తే అది రిటర్న్లెస్ రీఫండ్గా వెళ్ళింది అనుకోండి, అక్కడ నాకు లాస్ అవుతుంది. ఎందుకంటే నాకు షిప్పింగ్ పడదు, shipping charges one one sixty, one seventy, one eighty వరకు పడుతుంది. కానీ నా ప్రోడక్ట్ కాస్ట్ అక్కడ ఫైవ్ హండ్రెడ్ కదా, నేను straight away five hundred loss అయిపోతాను. సో అలా ఒకవేళ మనకి హయ్యర్ ప్రైస్ ఉన్న దానికి రిటర్న్లెస్ రీఫండ్ ఇస్తే మాత్రము అది ఒక్కటే ఇది డ్రాబ్యాక్ అనమాట ఈ పాలసీలో. అండ్ తక్కువ మోస్ట్లీ చెప్తున్నాను కదా, తక్కువ ప్రైస్ ఉన్న ప్రోడక్ట్స్కి మాత్రమే, అది కూడా ట్రస్టెడ్ కస్టమర్స్కి మాత్రమే ఇలా ఆప్షన్ ఉంటుంది. ఓకే, అక్కడ మీకు ఎక్కడ చూయించరు ట్రస్టెడ్ కస్టమర్స్, అన్ట్రస్టెడ్ కస్టమర్స్ అని, బట్ వాళ్ళ దగ్గర ఒక డేటా ఉంటుంది. సో ఆ డేటా ప్రకారం ఏ కస్టమర్స్ అయితే రిటర్న్ చేస్తారో వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అవుతుంది. సో రిటర్న్ లెస్ రీఫండ్ ఇవ్వాలా వద్దా అనేది అక్కడ అప్లికబుల్ అవుతుంది అనమాట. సో అలా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చాలా ఉంటాయి. సో ఇమీడియట్గా ఎవరికైతే ఇచ్చేయరు. సో ఇది ఈ పాలసీ గురించి అప్డేట్ చేయాలి కాబట్టి సో ఒక అప్డేట్ అయితే ఉంటుంది అన్నట్టుగా నేను చేస్తున్నాను ఇప్పుడు ఈ అప్డేట్. ఎందుకంటే ఎవరైతే meesho sellers ఉంటారో వాళ్ళు కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని ఉంటేనే వాళ్ళు అప్కమింగ్ సేల్స్ అనేవి చాలా మంచిగా చేసుకోగలుగుతారు అనే విధంగా అయితే నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. సో మీషో గురించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను. ఇంకా అప్డేట్స్ కూడా వచ్చాయి, ఆ అప్డేట్స్ కూడా నేను నా ఫ్యూచర్ వీడియోస్లో అయితే డెఫినెట్గా చెప్తాను. నాకు కొంచెం టైం దొరకట్లేదు వీడియోస్ చేయడానికి, సో అందుకే నేను చేయలేకపోతున్నాను. బట్ డెఫినెట్గా టైం అయితే తీసుకొని నేను ప్రతి ఒక్క వీడియో చేస్తాను. అండ్ అలాగే మీరు ఎవరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా టైం కుదుర్చుకొని అయితే నేను రిప్లైస్ ఇస్తున్నాను. కొంచెం లేట్ అయినా సరే నేనైతే రిప్లై ఇస్తున్నాను, ఓకేనా. సో ఇప్పుడు మీకు ఒకసారి నేను చూపించేస్తాను మీరు అవన్నీ ఎలా చెక్ చేసుకోవాలి రిటర్న్ లెస్ రీఫండ్స్ గురించి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. సో ఇక్కడ మీ రిటర్న్స్ అని ఉంది కదా, ఇక్కడ ఈ రిటర్న్స్ పైన క్లిక్ చేసినప్పుడు మీకు పేజ్ అయితే పాపప్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, introducing returnless refunds, bad experience return cases, damaged, defective, poor quality or incorrect items. So A customer అయితే డ్యామేజ్ ఉంది అనేసి, లేదంటే డిఫెక్టివ్గా ఉందనేసి, క్వాలిటీ బాగాలేదనేసి, లేదా ఇన్కరెక్ట్ ఐటమ్ వచ్చింది అని చెప్పి ఎవరైతే కస్టమర్స్ ఇది రిటర్న్ చేస్తారో, ట్రస్టెడ్ కస్టమర్స్కి అయితే వాళ్ళకి రిటర్న్లెస్ రీఫండ్ అయితే వెళ్తుందన్నమాట. No product return pickup, product return తీసుకోరు. అలాగే సెల్లర్స్కి no return shipping fee, shipping fee కూడా ఉండదన్నమాట. ఓకేనా? ఇక్కడ వ్యూ రిటర్న్స్ అని కొడుతున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ రిటర్న్లెస్ రీఫండ్, ఓకేనా, న్యూ అని ఉంది కదా. సో ఇక్కడ సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనం రిటర్న్స్ లో ఇన్ ట్రాన్సిట్ అంటే మనకి ఏవైతే రిటర్న్ వచ్చే ఉన్నాయో అవి చూపిస్తాయి ఈ ఇన్ ట్రాన్సిట్ లో. డెలివర్డ్ అంటే మనకి రిటర్న్ అవ్వాల్సింది డెలివరీ అయిపోతే డెలివర్డ్ అంటారు. అలాగే రిటర్న్లెస్ రీఫండ్ ఏదైతే కస్టమర్స్ కి మన ప్రోడక్ట్స్ రిటర్న్లెస్ రీఫండ్ చేశారో సో అవైతే మనకి ఇక్కడ చూపిస్తారనమాట. ఓకే, సో ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు రిటర్న్లెస్ రీఫండ్ రిటర్న్స్ ట్యాబ్ లో. ఓకేనా? ఇలా అయితే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట రిటర్న్లెస్ రీఫండ్స్ ఇవన్నీ కూడా అందులో ఆ ట్యాబ్లో, రిటర్న్స్ ట్యాబ్లో. సో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. అండ్ అలాగే ఇంకా చాలా మంది నన్ను చాలా డౌట్స్ అయితే అడిగారు ఈ మీషో గురించి. నా నెక్స్ట్ వీడియోలో నేనైతే దాని గురించి అయితే డెఫినెట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రతి ఒక్క కమెంట్కి కూడా నేను రిప్లై అయితే ఇస్తాను అనమాట. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.